అన్ని శాఖల అధికారులు బాధ్యతగా పనిచేయాలని శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు సూచించారు. కొవ్వూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం అన్ని శాఖల అధికారులతో ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆయా శాఖల అధికారులు చేపట్టవలసిన కార్యక్రమాలను వెల్లడించారు. తొలుత ఎమ్మెల్యేగా వెంకటేశ్వరరావు విజయం సాధించిన సందర్భంగా కేకులు కట్ చేశారు. ఎండీఓ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్స్ రావడం వల్ల ఈరోజు ఎర్నగూడెం, అనంతపల్లి, దేవరాపల్లి ఇవన్నీ సస్యశ్యామలం అయిపోయాయి. అప్పట్లో సైట్ డిస్ప్యూట్ వచ్చిందండి. సైట్ డిస్ప్యూట్ వస్తే గోపాలపురంలో ఆ సబ్ స్టేషన్ కట్టాలని చాలా ప్రయత్నాలు చేశారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అది అడ్డంపడి ఎర్నగూడెంలోనే కట్టాలని చెప్పేసి తీర్మానం చేశారు. అయితే అక్కడ మాకు సఫిషియంట్ సైట్ లేకపోతే మా పక్కనే ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ తాలూకా సైట్ ఉంటే ఆ సైట్ని మాకు అది కల్పించి మా సబ్ స్టేషన్ కట్టడానికి ఎంతైతే కావాలో అంత ఆ ఎంఆర్ఓ గారు ఒక ఆయన ఉండేవారు, హుస్సేన్ గారని. ఆయన చాలా డేరింగ్ స్టెప్ తీసుకుని సార్ చెప్పినట్టుగా ఆ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ తాలూకా కొంత భూభాగాన్ని మా దాంట్లో కలిపేసి ఒక ఆర్ఎస్ నెంబర్ క్రియేట్ చేసి అది ఆర్డీఓ గారితో అప్పట్లో శాంక్షన్ చేపించి మాకు ఆ సైట్ని ఇవ్వడం జరిగింది. ఆ సైట్ ఇచ్చిన తర్వాత ఆ గోపాలపురంలో కట్టాలనే సబ్ స్టేషన్ని మళ్ళీ ఎర్నగూడెంలో కట్టడం జరిగింది. తద్వారా ఆ ఏరియా అంతా ఇప్పుడు సస్యశ్యామలం అయింది. అలాగే కాకుండా ఈ సబ్ స్టేషన్ గోపాలపురం కట్టేసి ఉంటే ఆ సైట్ అక్కడ వేస్ట్ అయి ఉంటుంది. అక్కడ డిపార్ట్మెంట్కి ఏడు ఎకరాల సైట్ ఉన్నది. అయితే దాని స్థానంలో ఆ సైట్ ఉండడం బట్టి ఈ రోజు ఒక two years back four hundred K V sub station అక్కడ శాంక్షన్.
చేత లాగబడితే చెయ్యి లాగదు.